Hello friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. So friends, fan చూడండి ఫ్రెండ్స్, ఇది నేనే ఓన్గా తయారు చేశాను. ఈ స్క్రీన్ గార్డ్ ఒకటి ప్లాస్టిక్ కవర్ వస్తుంది అన్నమాట. దీని నుంచి కట్ చేసి రెక్కలు కట్ చేసిన చూడండి, ఇవి రెక్కలు నేనే కట్ చేసిన. ఇది బ్లూటూత్ స్పీకర్ అన్నమాట. ఇది ఒకటి ఖరాబ్ అయిన బ్లూటూత్ స్పీకర్ ఉంటే దీన్ని ఇలా స్టాండ్ లాగా చేసి, ఇది ఓల్డ్ టేప్ రికార్డర్ రీల్ చుట్టేది మోటార్, డీసీ మోటార్. దీనికి నేను అటాచ్ చేసిన. ఇక్కడ ట్రిమ్మర్ నుంచి ఛార్జింగ్ పిన్ కూడా తీసి దీనికి అటాచ్ చేసిన. వెనకాల ఉన్నది ట్రిమ్మర్ అన్నమాట. సో పవర్ బ్యాంక్తో నడుస్తుంది, బ్యాటరీతో కూడా నడుస్తుంది. చిన్న బ్యాటరీ పెడితే సరిపోతుంది, సెల్ ఫోన్ బ్యాటరీ పెట్టినా కానీ నడుస్తుంది. నేనైతే ఫస్ట్ ఇక్కడ పవర్ బ్యాంక్ పెట్టిన చూడండి ఎలా తిరుగుతుందో. బ్లూటూత్ స్పీకర్ అన్నమాట ఇది, స్టాండ్ కోసం అని చెప్పి దీనికి నేను ఇక్కడ వైర్తో మోటార్ను హోల్డ్ చేసి ఫిట్ చేసి పెట్టిన. చూడండి ఫ్రెండ్స్ ఎలా తిరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా క్రియేటివిటీకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే గాలి బాగానే వస్తుంది చూడండి. తీయగానే దాని లోపల ఇంకో బ్యాటరీ అటాచ్ కనెక్షన్ ఉంది కాబట్టి కొంచెం తిరుగుతుంది ఫ్రెండ్స్. ఆ బ్యాటరీ కూడా ఖరాబ్ అయింది కాబట్టి స్లో తిరుగుతుంది. మళ్ళీ ఇప్పుడు నేను ఈ కేబుల్ పెడితే చూడండి, ఇప్పుడు కొంచెం ఫాస్ట్ తిరుగుతుంది. ఇది పవర్ బ్యాంక్ అన్నమాట. పవర్ బ్యాంక్ నుంచి కనెక్షన్ ఇచ్చి వాడుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది charging, mobile charging pin type. ఇది ట్రిమ్మర్ నుంచి తీసుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తిరుగుతున్నదో, గాలి కూడా పర్లేదు మంచిగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా క్రియేటివిటీకి ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. గాలి బాగానే వస్తుంది friends. Mini fan friends, bye.